చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోండి. ప్రముఖ సినీ హీరో విక్టరీ వెంకటేష్ గారు రాజకీయాలలో లేనప్పటికీ ఒక మంచి వ్యక్తి కోసం, మహోన్నత శక్తి కోసం, మన శ్రీనివాస గారి కోసం ఆయన విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారానికి వచ్చారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంకటేష్ గారి పిలుపు మేరకు
వస్తున్నారు వెంకటేశ్వర గెలవండి, తప్పకుండా గెలవండి, గెలవండి, గెలవండి.
ఆశీర్వదించండి అమ్మా అందరూ కూడా.
ఆశీర్వదించండి.
దద్దరిల్లిపోయింది. ఈ ఓటు ఎవరికి? నేను ఇక్కడ వచ్చింది నా మద్దతు కామినేని శ్రీనివాస్ గారికి, నా శ్రీను మామ. ఈరోజు వెంకీ మామ ఈ శ్రీను కోసం వచ్చారు. కమలానికి ఓటు వేయాలి. ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ, ఇదే ఉత్సాహంతో మే థర్టీన్త్ ఓటు వేయాలి, కామినేని శ్రీనివాస్ని గెలిపించాలి. అప్పుడు ఉంటది మజాకా, మజాకా. కామినేని శ్రీనివాస్ కమల ఓటు. ఇక్కడ మీ ప్రేమ చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలంది. ఏంటి ప్రేమ, ఏంటి ఉత్సాహం, అదే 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 ఉత్సాహం చెప్పాను కదా బాబు. తమ్ముడు, అరే బాబు, అక్క, చెల్లి, మొత్తం మొత్తం వచ్చారు. ఎవరికి? మా సినిమాకి. ఇదే ఉత్సాహంతో రావాలండి, ఓటు వేయాలి, చాలా ముఖ్యం. నీ భవిష్యత్తు బాగాలంటే మే థర్టీన్త్ నాడు ఓటు వేయాలి. అది మీ హక్కు, మీ బాధ్యత. మీ బాధ్యత మామూలు కాదు. మీ భవిష్యత్తు బాగుందంటే వెళ్ళి వేయాలి ఓటు. వేస్తారు కదా, కమలానికి వేస్తారు, శ్రీనివాస్కి వేస్తారు. ఓట్ ఫర్ కామినేని శ్రీనివాస్. మామూలు కాదు మా సినిమా. ఒక్క నిమిషం పిలిస్తే ప్రాబ్లం ఉంటే పక్కనే ఉంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు దశాబ్దంగా సాల్వ్ చేశారు. మీ దగ్గర ఉంటారు, మీ తోడుగా ఉంటారు, మీ అండగా ఉంటారు. మీ అందరి ఓటు మే థర్టీన్ కమలానికి సినిమాకి నాకు నిజంగా చాలా ఆనందం మిమ్మల్ని అందరినీ చూడటానికి. ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేశారు, చాలా చాలా సంతోషం. ఏ సినిమా బాగున్నారు అందరూ? భోజనం లేకుండా ఇక్కడే ఉన్నారు. ఇంటికెళ్ళి బాగా భోజనం చేయండి, బాగా భోజనం చేసి పడుకొని గుర్తు పెట్టుకోండి మే థర్టీన్త్ అందరూ గుర్తు పెట్టుకోండి అందరూ. Thank you, thank you very much. అరే రే రే రే, ఈ సౌండ్ ఏంటమ్మా? వచ్చాడు ఈ పెంగళ ప్రసాద్ వచ్చాడు, ఈ గణేష్, ఈ లక్ష్మి, ఈ తులసి, ఈ చంటి. అప్పుడు సినిమాల్లో, కానీ ఇప్పుడు చాలా ముఖ్యం మీ ఓటు కమలానికి, ఆ సినిమాకి. Thank you, thank you very much. Thank you, thank you, thank you, thank you, thank you, thank you.